పరిశుద్ధుడ, మహోన్నతుడ తండ్రి, గొప్ప దేవాని ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలైనా. దేవా తండ్రి, ఇప్పుడు నీ మాటలు చెప్పడానికి నిలబడి ఉండగా ప్రభువా, నన్ను మీ స్వాధీనంలో ఉంచుకోండి తండ్రి. అందరినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభువా. పలకబడుతున్న ప్రతి మాట నీ చిత్తానుసారంగా ప్రభువా, స్పష్టంగా తండ్రి, ఇబ్బంది లేకుండా పలకడానికి మీ కృపను మీ సహాయాన్ని అనుగ్రహించండి. నిలబడడానికి మీ కృపను మీ సహాయాన్ని అనుగ్రహించండి ప్రభా. దేవా, ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట నేను ఉంటాన్నావు ప్రభా. తండ్రి, మరి మేము ఉన్నాం ప్రభా. మా మధ్యలో తండ్రి నీవు ఉండి నీవు సంచరించండి ప్రభా. ఖాళీ హృదయాలతో వచ్చిన మేము ప్రభా, నీ మాటలు నింపుకొని వెళ్ళడానికి మీ కృపను మీ సహాయాన్ని అనుగ్రహించండి. అట్టి శక్తిని, అట్టి విశ్వాసాన్ని తండ్రి, అట్టి నమ్మకాన్ని, అట్టి నీతిని తండ్రి మేము కలిగి తండ్రి నీ కొరకు నమ్మకంగా జీవించడానికి మీ కృపను అనుగ్రహించండి. నన్ను మీ సిలువ చాటును మరుగుపరచండి. నిలవడానికి శక్తిని బలాన్ని మీరు దయచేయండి ప్రభా. ప్రతి అంధకార దురాత్మ శక్తులను యేసునామమున లయపరుస్తూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై ఏడో వచనం. యేసు శిష్యుడుగా ఉండిన అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడగగా. ఇక్కడ ఈరోజు ఈరోజు ఏంటంటే ఈస్టర్ కదా, అంటే ప్రభువారు లేచినది అంటే ఈరోజు లేయలేదు కానీ ఎప్పుడో లేచినాడు. దానికి సందర్భంగా మనం గుర్తు తె గుర్తు తెచ్చుకొని వాక్యం వాక్య రూపకంగా మనం మాట్లాడుకుంటున్నాము. అయితే పునరుద్ధానం తర్వాత ఏం జరిగిందని ఆలోచించక ముందు పునరుద్ధానకు ముందు ఏం జరిగిందనేది ఆలోచిద్దాం. ఇక్కడ ఏం జరిగిందంటే యేసుప్రభుల వారికి శిష్యుడుగా ఒక ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు ఏంటంటే అరిమతయి యోసేపు. ఇక్కడ యోసేపు గారిది ఏ ఊరు? అరిమతయి అంటే ఏ ఊరు అంటే, అరిమతయి అనే దానికి అర్థం ఏంటంటే ఒక ఊరు అనమాట. మనకు కూడా పలానా ఊర్లు ఉంటాయి కదా, అట్లా ఒక ఊరు అనమాట. ఒక ఊర్లో యోసేపు అనే వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు ఎవరికి శిష్యుడుగా ఉన్నాడు ఆయన? ఏసయ్యకి శిష్యుడుగా ఉన్నాడు. ఇప్పుడు శిష్యుడుగా ఉండడం అంటే ఏసయ్యకి ఏసయ్యకి ఎంతమంది శిష్యులు? పన్నెండు మంది శిష్యులు. పన్నెండు మంది శిష్యుల్లో యో యోసేపు గారి పేరు ఏమన్నా ఉందా? లేదు. పన్నెండు మంది శిష్యులు బైబిల్లో ప్రతి చోట నాలుగు సువార్తలు ఎక్కడైతే రాయబడినాయో అక్కడంతా పన్నెండు మంది పేర్లు ఉన్నాయి, కానీ యోసేపు పేరు మాత్రము అసలు లేదు. అయితే ఇక్కడ ఈయన పేరు లేదని ఈయన ఏమన్నా బాధపడినాడా? పన్నెండు మందిలో ఇప్పుడు ఏమ ఏమంటారంటే చాలా సంఘాల్లో కానీ ఎక్కడైనా కానీ నేను కనిపించాలి, నా గురించి చెప్పాలి, నా నన్ను పొగడాలి అనేది ఎక్కువ ఉంటుంది, నా పేరు ఎక్కువ ఉండాలి అని కోరుకుంటారు కదా. ఇప్పుడు యోసేపు గారు అట్లా ఏమన్నా పన్నెండు మంది శిష్యుల్లో నేను లేను కదా, పన్నెండు మంది పేర్లలో నేను లేను కదా, నాకెందుకని శిష్యుడుగా ఉండకుండా యేసుప్రభుల వారు ఏమైనా ఉన్నారా?
అరిమతయియ యోసేపు ఏమైనా ఉన్నారా? ఏం లేరు కదా. తన పేరు ప్రఖ్యాతలు లేకపోయినా కూడా ఎవరికి శిష్యుడిగా ఉన్నాడు? ఏసైకి ఏసైకి శిష్యుడిగా ఉన్నాడు. ఇప్పుడు శిష్యుడు అంటే అర్థం ఏంటంటే ఎక్కువగా దేవునితో ఉంటారు, ఎక్కువ ఏసైతో ఉంటారు, తక్కువగా ఎక్కడ ఉంటారు? ఇంట్లో ఉంటారు. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు ఏసైతో పాటు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? మ్యాక్సిమము ఏసైతోనే ఉన్నారు. ఏసై ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నారు, ఏసై ఎక్కడ అద్భుతాలు చేస్తే అక్కడ ఉన్నారు, ఎక్కడ ఇబ్బందికరమైన పరిస్థితిలో సువార్త ప్రకటించే చోట అదంతా అన్ని ప్లేస్లు ఎవరు ఉన్నారు? ఎవరు ఉన్నారు? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. మరి ఈయన ఇక్కడ ఏమని రాయబడిందంటే ఒక ధనవంతుడు. ఇక్కడ అరిమతయియ యోసేపు ఎలాంటి వ్యక్తి? ఒక ధనవంతుడు. ధనవంతుడై ఉండి దేవుణ్ణి వెంబడించడం అవసరమా, అవసరం లేదా? ధనవంతులకి ఏమనుకుంటారంటే దేవుడు నాకు అవసరం లేదు అనుకుంటారు కదా. కానీ ఇక్కడ ధనవంతుడైన అరిమతయియ యోసేపు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, ఇదిగో నాకు ఎంత ధనం ఉన్నా నాకు ఎవరు ముఖ్యము, ఎవరికి శిష్యుడిగా ఉండాలని కోరుకుంటున్నాడు? మామూలుగా రాజకీయ నాయకుల దగ్గర ఎక్కువ మనం అంటే చాలామంది ఏం చేస్తారు, అక్కడ ఉంటే పని తొందరగా అయిపోతుందని చాలామంది అనుకుంటారు కదా. ఇప్పుడు అట్లా ఏమైనా ఆయన ఒక సభ్యుడే, ఒక ధనవంతుడే అయినా కూడా పెద్దవాళ్ళ దగ్గర ఆయన శిష్యత్వం కోరుకోకుండా ఎవరి దగ్గర శిష్యుడిగా ఉంటున్నాడు? ఎవరి దగ్గర? యేసు ప్రభుల వారి దగ్గర శిష్యుడుగా. అంటే తన ఇంటికి చాలా తక్కువ సమయము, ఎవరికి ఎక్కువ సమయము అంటే శిష్యుడుగా ఉన్నప్పుడు యేసయ్య చేసిన కార్యాలన్నీ యోసేపు గారు చూసింటారా, చూసలేకుంటారా? చూసినారు కదా. చూసి కూడా ధనవంతుడు అయ్యుండి కూడా మనకి ఏం నేర్పిస్తున్నాడు? నేను ధనవంతుడిగా ఉన్నా కూడా నేను యేసయ్యని వెంబడిస్తున్నానని చెప్తున్నాడు. మనకు కూడా ఎంత ఉన్నా కూడా ఎవరిని వెంబడించాలి, ఎవరికి శిష్యులుగా ఉండాలా? ఎవరికి? యేసయ్యకి శిష్యులుగా ఉండాలా. ధనవంతుల గురించి దేవుడు ఒక మాట చెప్తాడు, అది చూద్దాం. ఒకటో తిమోతిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనం. మీకు బైబుల్ లేకపోతే ఆడ ఉన్నాయి కదా, తీసుకోండి. రెండు ఉన్నాయి చూడండి. ఒకటో తిమోతిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనం, page number one ninety three. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. అంటే ఇహమందు అంటే ఏంది? ఇక్కడ దేవుడు ధనవంతులుగా ఉండడం దేవునికి ఇష్టం అంటే ఇష్టమే. అయితే ధనవంతులు అయిన తర్వాత ఏమొస్తుంది మనిషికి? గర్విష్ఠులు కాక. ఇప్పుడు ధనవంతులు చేయాలన్నా ఎవరు చేయాలా? ఎవరు కృప ఉండాలా? దేవుని కృప ఉండాలా. ఇప్పుడు ధనవంతుడైన అరిమతయియ యోసేపుకు ఏమైనా గర్వం ఉందా?
గర్వం ఉందా ఏమన్నా? గర్వం ఉంటే దేవుని దగ్గరకు వచ్చేవాడా? రారు. ధన ధనం ఉన్నప్పుడు, గర్వం ఉన్నప్పుడు దేవుడు అంటే అసలు రారు, మందిరాన్ని పట్టించుకోరు, ప్రార్థన పట్టించుకోరు, వాక్యం చెప్తున్న సేవకుల్ని ఎవరిని పట్టించుకోరు కదా. అయితే ఇక్కడ అరిమితయ్య యోసేపు గారు ఏం చేస్తున్నారు? ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. అంటే మనకు గర్వం ఉంటుందని దేవుడు ఏం చేస్తున్నాడు? ముందరే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? గర్విష్ఠులు కాక. గర్వం అనేది చాలా భయంకరమైన పాపం. మనం ఏమనుకుంటామంటే ఇవి కూడా పాపాలే, వ్యభిచారం కానీ, లేకపోతే జారత్వం కానీ, అల్లరితో కూడిన ఆటపాటలు కానీ, కపట ఆలోచనలు కానీ, దుర్య ఆలోచనలు కానీ, ఇవి కూడా పాపమే. అయితే గర్వ గర్వం అనేది కూడా ఒక పాపం కదా. అందుకే ధ ధనం ఎప్పుడైతే మన దగ్గర ఉన్నప్పుడు గర్వం గర్వపడతామో అనేసి దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? గర్విష్ఠులు గర్విష్ఠులు ఏం ఏం చేయకూడదు? గర్విష్ఠులు కాక. దేవుడిచ్చిన ధనంతో దేవుని స్తుతించాలి కానీ ఎక్కువ ధనం మీద ఏం చేయకూడదు? ధనం సంపాదించాలా సంపాదించాలా అయితే దేవుని కంటే ఎక్కువ కాదు. దేవుని కంటే ఎక్కువ మనం ధనాన్ని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో మనకి ఏమొస్తుంది? గర్వం వస్తుంది కదా. ఇప్పుడు ధనం ఉన్న దగ్గర వాళ్ళకి అన్నీ ఉంటాయి కదా, ఇంట్లో అన్నీ ఉంటాయి. ఉంటాయా ఉండవా? ఇంట్లో కావలసిన వస్తువులు ఉంటాయి, ఒంటి మీద కావలసిన వస్తువులు ఉంటాయి కదా. బయట కూడా వాళ్ళకి సంబంధించిన కార్లు కానీ అన్నీ ఉంటాయా ఉండవా? ఉంటాయి. పొలాలు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి. ధనవంతులకి ఏమన్నా అక్కర ఏమైనా ఉంటుందా? ఏమీ ఉండదు. అట్లాంటప్పుడు ధనవంతులు గర్విష్ఠులు ఎందుకవుతారు? ఇవన్నీ ఉన్నప్పుడు మనిషికి ఏమొస్తుంది? గర్వం వస్తుంది. గర్వం వచ్చినప్పుడు ఏమవుతారంటే దేవుణ్ణి అసలు పట్టించుకోరు. ఒకవేళ దేవుణ్ణి వద్దంటే మనం భూమి మీద కొన్ని రోజులు బతుకుతాం కదా, తర్వాత దే మనం ఎప్పుడోసారి మరణిస్తాం. మరణించిన తర్వాత మనకి ఎవరు కావాలా? ఈ లోకము ఇహమందు ఇది మనకి శాశ్వతము కాదు. ఏది శాశ్వతము? మనం భూమి మీద బ్రతుకుతున్నామంటే ఈ లోకం కొరక లేకపోతే పరలోకం కొరక? పరలోకాన్ని పల పరలోకానికి కొరకు మనం ఏం చేస్తున్నాము? బ్రతుకుతున్నాం కదా. కాబట్టి ధనం ధనం బట్టి మనం ఏం చేయకూడదు? గర్విష్ఠులు. మనం ధనం ఉన్నప్పుడు ప్రభా గర్వం నాకు రాకుండా, గర్విష్ఠులుగా నేను ఉండకుండా నాకు కృపను అనుగ్రహించని ఏం చేయాలో దేవుని సన్నిధిలో ప్రార్థన. ధనవంతులు బైబిల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళు దేవుని కోసం బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. అబ్రహాం గారు కూడా ఎవరు? ధనవంతుడు. దేవుని కోసం బతికినాడా లేదా? అంత ధనం ఉండి కూడా అబ్రహా అబ్రహాం గారు ఏమంటారంటే, నేను పునాదులు గల ఆ పట్టణం కొరకు మనము ఎదురు చూస్తామా? మనకి ఏమి ఉండదు కదా. మనం దేనికోసం ఎదురు చూస్తాం? అన్ని లోకానుసారంగానే ఎదురు చూస్తాం, కానీ దేవునికి సంబంధించినవి చాలా దూరం పెడతాం కదా. అబ్రహాం గారే అంత ధనవంతుడైనప్పుడు చూడండి, ధనవంతుడిగా అబ్రహాం గారిని చేసిండేది ఎవరు? దేవుడే. దాన్ని బట్టి గర్వ గర్వం ఎవరికి రాలేదు? అబ్రహాం గారి అబ్రహాం గారికి రాలేదు. అరిమితయ్య యోసేపు కూడా రాలేదు. కాబట్టి మనకున్న ధనాన్ని బట్టి ఏం చేయకూడదు? గర్వ పడకుండా ఏం చేయాలి? అస్థిరమైన ధనము యందు నమ్మిక ఉంచక. ఏం ఏం విషయం మీద, ఏం ధనం మీద నమ్మకం ఉంచకూడదు? అస్థిరం కదా. ధనం అనేది ఏంటి? మనం మనం ఏమనుకుంటామంటే ఇదే స్థిరం అనుకుంటాం. ఏది?
డబ్బుని ఏమనుకుంటామంటే మానవులుగా చాలామంది దేవుని గురించి అటు ఇటు తెలియని వాళ్ళు, మందిరానికి కూడా వస్తూ వెళ్ళిపోతున్న వాళ్ళకి ధనం మనకి స్థిరం అనుకుంటాం. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? అస్థిరమైన ధనము యందు నమ్మిక. మనం ఎవరి యందు నమ్మిక ఉంచుతాము? నాకు ధనం ఉంటే చాలు, నేను ఇల్లు కట్టుకోవచ్చు, ధనం ఉంటే చాలు ఆస్తులు సంపాదించుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? దాని మీద నమ్మకము మనం ఏం చేయకూడదు, సంపాదించుకోవాలి, అన్నీ చేసుకోవాలి, కానీ గర్వం ఉండకూడదు, దాని మీద నమ్ నమ్మకం ఉంచకూడదు. అస్థిరం కదా, మనకు స్థిరం ఎవరు? దేవుడు కదా. మనకి శాశ్వత శాశ్వత కాలం మనకు ఉండేది ఎవరంటే దేవుడే కదా. ఒకవేళ భార్య పిల్లలు కానీ ఎవ్వరు కానీ మనం ఇక్కడ ఏం చేస్తామంటే భార్య పిల్లల కోసం చాలా తనకలాడతాం కదా, సంపాదించాలా చేయాలని ఈ లోకంలో ఉన్నంత వరకు. కానీ మనం ఎప్పుడైతే స్థిరమైన దేవుణ్ణి పట్టుకున్నప్పుడు ఏది ఏ పని చేసినా కూడా అది దేవుని లెక్కలోనికి దేవుని లెక్కలోనికి వెళ్ళిపోతుంది కదా. అస్థిరమైన ధనము ఎందు నమ్మిక ఉంచక, మరి దేని మీద నమ్మిక ఉంచాలయ్యా అని దేవుణ్ణి అడిగితే కిందనే రాస్తున్నారు పరిశుద్ధాత్మ దేవుడు, సుఖంగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా, సుఖంగా అనుభవించడానికి సమస్తాన్ని ధారాళంగా అనుభవించేది అనుభవించేలాగా చేసేది ఎవరు? దేవుడే. ఇక్కడే ఉంటుంది చూడండి, ధారాళంగా మనకు దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ఇప్పుడు నువ్వు సుఖంగా బ్రతుకుతున్నావు అంటే అది ఎవరి దయ? ఏమనుకుంటా అంటే బాగా నేను సంపాదిస్తున్నాను, బాగా కష్టపడుతున్నాను, నీకు ఆయుష్ని కానీ ఆరోగ్యం కానీ తి తింటున్న అన్నం మన గొంతులోనికి వెళ్ళాలంటే అదంతా ఎవరి కృప? దేవుడు దయ చేస్తున్నందుకే మనకి ఇంత కదా. అయితే మనము దే దేని మీద నమ్మకం ఉంచాలా? దేవుని యందు. దేని మీద నమ్మకం ఉంచకూడదు? అస్థిరమైన. అందుకే దేవుణ్ణి అడగాల, ప్రవ్వా నేను అస్థిరమైన ధనం యందు నమ్మిక ఉంచకుండా గర్విష్ఠుని కాకుండా నేను ఎవరి యందు నమ్మిక ఉంచుతున్నానని చెప్పాలా? దేవా నువ్వేనా నువ్వేనా నమ్మకం. ఈ లక్షణాలన్నీ ఎవరికి ఉన్నాయి? అరిమతయియ యోసేపుకి ఉన్నాయి. అరిమతయియ యోసేపు ఎవరికి శిష్యుడిగా ఉన్నాడు? దేవునికి, ఏసయ్యకి శిష్యుడిగా ఉన్నాడు. ఆయన గర్వం ఉందా? లేదు. ధనం ఉందని ఆయన గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నా గర్విష్ఠుడని రాయించినాడా? లేదు. ధనం ఎందు నమ్మిక ఉంచినాడు అని ఏమన్నా రాయించినాడా? ఇవన్నీ లేదు. కాబట్టి అరిమతయియ యోసేపు గారు మనకి ఏం నేర్పిస్తున్నారు? ఏం నేర్పిస్తున్నారు? ఏమన్నా నేర్పించుకోండి అంటారా? ఏం నేర్పిస్తున్నాడంటే మనం ధనం ఎందు గర్విష్ఠులుగా ఉండకూడదని మనకు నేర్పిస్తున్నాడు. రెండో విషయాన్ని చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము, ఆయనకున్న క్వాలిటీస్ చూద్దాం. ఇరవై మూడో అధ్యాయము యాభై వచనం.
అరిమతయ్య అని యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. ఈయన ధనవంతుడు. ఇంకోటి ఏ ఇంకోటి ఏం క్వాలిటీస్ ఉన్నాయి ఈయనకి? యూదుల పట్టణపు అంటే పట్టణానికి ఒక సభ్యుడు. ఎవరు చెప్పాలా? మీకు అర్థమవుతుందో లేదో నాకు ఎట్లా అర్థమవుతుంది? సరేనా? కొంచెం నోరు ఇప్పి చెప్తే నలుగురు ఒకవేళ ఐదు మంది ఉన్నా పర్వాలా, దేవుడికి ఎంతమంది ఉన్నా కూడా ఏం పర్వాలే అనమాట. సరే, ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈయన? పట్టణానికి ఏ ఎలాంటి వాడైనా సభ్యుడుగా ఉన్నాడు కదా. సభ్యుడు అంటే పట్టణంలో అంత ధనవంతుడైండి కూడా ఏం లక్షణం ఉంది ఈయనకి? సభ్యుడిగా ఉన్నాడు. మరి గర్వం ఏమైనా ఉందా? లేదు. ఇంకొకటి, అతడు సజ్జనుడు, నీతిమంతుడై ఉండి, ఆయన క్వాలిటీస్ ఏమున్నాయి? ఆయనకి మంచి లక్షణాలు ఏమున్నాయి? సజ్జనుడు. సజ్జనుడు అంటే ఎవరు? మంచితనము. ఏంటి మంచితనం? ఆత్మఫలాలలో ఒక ఫలం ఉంటుంది. ఏం ఫలం కదా? ఆత్మఫలాల్లో ఆత్మఫలాలు ఎన్ని ఎన్ని ఉంటాయి కదా? ఆ తొమ్మిది ఆత్మఫలాల్లో ఒక ఆత్మఫలం ఎవరికి ఉంది? మంచితనం. మంచితనం మంచితనం అనేది మనం ఏం చేస్తామంటే అందరితో మంచిగా అనిపించుకోవాలని నటించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈయన ఏమన్నా నటించినాడా? అట్లా నటించింటే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించేవాడా? ఏంటి నవ్వుతున్నారు? ప అట్లా మంచితనం ఒకవేళ నటించే వాళ్ళు ఉంటారు, కానీ నటించే వాళ్ళంటే ఎవరికి ఇష్టం లేదు? దేవుడికి. దేవుడికి ఇష్టం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఇక్కడ బైబిల్లో ఎట్లా రాయబడిందంటే పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల దేవుడు రాయించినాడు కదా. ఇప్పుడు మంచితనం ఎవరికి ఉంది? ఆయనకుంది. ఆయన ఎవరితోనే పట్టణ సభ్యుడు, ధనవంతుడు, చాలా పలుకుబడి, చాలా ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తి. ఆయనకు అన్నీ ఉన్నా కూడా ఎలాంటి లక్షణాలు ఉన్నాయి? మంచితనం కదా. మనకు కూడా మంచితనం అనేది ఉండాలా? మళ్ళీ ఎట్లా ఉండాలా? ఎవరిస్తారు మంచితనం? మనం నటించి ఒకరి దగ్గర మంచిగా అనిపించుకోవాలని కాదు, కానీ ఎప్పుడైతే దేవుడు అనే దేవుడు మన మనలో ఉంటే ఆ మంచితనం ఇతరులకి మనం పంచడానికి వస్తుంది కదా. ఆత్మఫలమైన మంచితనం ఏం చేయాలి మనము? అది ఒకరి వల్ల రాదు, కానీ వాక్యం ఎప్పుడైతే మనం వింటామో, వాక్య ప్రకారం ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు మనకి ఏమొస్తుంది? ఒకరికి మంచి చేయాలని వస్తుంది. అంటే మంచితనం అంటే ఆయన అంత పెద్ద స్థితిలో ఉండి కూడా చాలామందికి హెల్ప్ చేసినట్లా లేదా? చాలామందికి హెల్ప్ చేసినట్టుగా బైబిల్లో ఉంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మంచితనం అంటే అది ఒక ఉన్నత స్థితిలో ఉన్న తర్వాత ఎవరికొకరికి చాలామందికి తన ఏదైతే చేయాలనుకుంటున్నాడో ఖచ్చితంగా చేసింటాడు. తర్వాత సజ్జనుడు, ఇంకోటి నీతిమంతుడై ఉండి. నీతిమంతుడు, నీతిమంతులను ఎవరంటారు?
బైబుల్ ఏముంటుందంటే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడను. నీతి అనేది ఎప్పుడు ఎప్పుడైతే దేవుని నమ్ముతామో అప్పుడు మనకి ఏమొస్తుంది? నీతి మంతుడు కదా. అంటే ఇప్పుడు దేవుని నమ్మినాడు ఆయన? దేవుడు నమ్మినాడా? నమ్మినాడు కదా. అయితే మంచితనం ఉంది, ఇంకోటి నీతి ఉంది. తర్వాత వారి ఆలోచనలకు వారు చేసిన పనికి సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండిన వాడు. ఈయనకి ఇంకా ఏం లక్షణం ఉంది? ఏం లక్షణం ఉందంటే రజు నీలి ఏం లక్షణం ఉందంటే వారి ఆలోచనలకు, ఎవరి ఆలోచనలకు? యూదులు యూదులు ఉన్నారనమాట. అందరు యూదులు ఏం చేస్తున్నారు? యేసయ్యని చంపాలని చంపాలని చూస్తున్నారు. ఆ విషయం ఎవరికి తెలిసింది? అరిమతయియ యోసేపుకి. అందుకే ఏమంటున్నాడంటే వారి ఆలోచనలకు సమ్మతింపక రాయను కూడా, ఇప్పుడు పెద్దోడు కాబట్టి ఆయన పిలిచింటారా లేదా? చంపేద్దాం రా, ఆయన చంపేద్దాం రా, ఆయన చాలా ఎక్కువైంది, అద్భుతాలు చేస్తున్నాడు, అవి చేస్తున్నాడు, నేనే దేవుని కుమారుడు అంటున్నాడు, నేనే మెస్సయ్య అంటున్నాడు అనేసి ఆ విషయం అంతా అరిమతయియ యోసేపుకి తెలిసిన అరిమతయియ యోసేపు ఆ విషయానికి సమ్మతించినాడా సమ్మతించలేదా? సమ్మ అంటే ఒప్పుకోలేదు కదా. మనం కూడా ఎవరి ఎవరికైనా కీడు చేద్దాం రా అని నిన్ను ఎవరైనా పిలిచినప్పుడు మనం ఆ విషయాల్లో ఎట్లా ఉండాలా? పా పోదాందా, మనం కూడా చేద్దాందా, ఏమైతే అంద అందాంరా, వాళ్ళని ఎట్లా పడగొడదామో పడగొడదాంరా, వాళ్ళు ఎట్లా నాశనం చేపాలి చే చేయాలో నాశనం చేపిద్దాం రా అని మనము వారి ఆలోచనలకు ఏం చేయకూడదు. ఒక నీతి మంతునికి కానీ ఎవరికైనా నీకు తెలియనప్పుడు, తెలిసినా తెలియకపోయినా ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ గురించి ప్రార్థన చేయ, కానీ వాళ్ళతో ఏకీభవించి ఏం చేయకూడదు. మనం ఒకరిని చెడిపేద్దాం రా, ఒకరికి కీడు చేద్దాం రా అని నీ వాళ్ళు సై అంటే మనము అట్లా అంటే గాన అట్లా దేవుని బైబుల్ ఏముంటుందంటే ఎవరు చేసిన కీడు వాళ్ళని తరుము తరుముతుందంట. సామెతల గ్రంథము. మనం ప్రాణం పోయినా అట్లా మాత్రం దేవుని పిల్లలకి దేవు దేవుడు అట్లా నేర్పించలేదన్నమాట. ఒకవేళ చెడ్డ మార్గంలో ఉంటే మంచి మాటలు చెప్పి వాళ్ళని మనం దారికి రప్పించాలి. కానీ చూద్దాం, సామెతల గ్రంథం ఒకటో అధ్యాయము పదహారో వచనం. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును. ఇప్పుడు ఎవరి పాదాలు పరుగులెత్తున్నాయి? యూదులు ఉన్నారు కదా, యేసయ్యని చంపడానికి కీడు చేయడానికి ఏం చేస్తున్నారు? పరుగులు ఎడుతున్నారు. వాళ్ళకి కొంతమంది తిండి లేదు, ఏం లేదు. యేసయ్యని చంపేంత వరకు ఏం చేస్తున్నారు? కంకణం కట్టుకొని ఉన్నారు. ఆలోచనలకి ఎవరు సమ్మతించలేదు? అరిమతయి యోసేపు. అయితే వాళ్ళు అట్లా చేసినప్పుడు పద్దెనిమిది వచనం చూద్దాం. వారు స్వ స్వనాశనమునకే పొంచి ఉందురు. ఎప్పుడైతే కీడు చేసే వ్యక్తులకి ఏమొస్తుందంటే వాళ్ళకే స్వనాశనానికి, అంటే సొంతంగా వాళ్ళే కీడు తెచ్చుకున్నట్లు. కీడు అంటే ఎవరి దగ్గర నుంచో రాదు, మనం చేసిన పనులు బట్టే, మనం ఇతరులకు చేసిన కీడును బట్టే ఏమొస్తుంది మనకి? దేవుడు న్యాయవంతుడు కదా. బైబిల్లో దేవుడు అన్యాయం చేయుట అసంభవం. అందరికీ ఎవరు న్యాయంగా ఉంటారో వాళ్ళ ప వాళ్ళ పట్ల న్యాయంగానే ఉంటాడు. ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళ పట్ల అన్యాయంగానే దేవుడు చేస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే న్యాయం తప్పడానికి మనుషుడు కాదు ఎవరు, దేవుడు మనుషుడు కాదు కదా. ఎవరినైనా మనం అన్యాయంగా మాటలు తిప్పించి మాట్లాడొచ్చు, కానీ దేవుణ్ణి మాత్రము మనం డబ్బులు ఇచ్చి కానీ లంచం ఇచ్చి కానీ దేవుని మా మార్చొచ్చా? మార్చలేం కదా. వాళ్ళు ఎప్పుడైతే కీడు చేయడానికి పాదాలు పరుగులెత్తున్నప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? వాళ్ళు స్వనాశనానికి, అంటే మనకి మనకి మనమే నాశనం తెచ్చుకున్నట్లు. ఏం చేస్తే ఏం చేస్తే కీడు చేస్తే మన స్వనాశనానికి మనమే తెచ్చుకున్నట్లు. ఇప్పుడు యూదులకి స్వనాశనం వచ్చిందా? దేవుడు యేసయ్య యెరూషలేం పట్టణం గురించి చాలా ఏడుస్తాడనమాట. అయ్యో, నేను నా రెక్కల కిందికి మిమ్మల్ని రావాలని పిలుస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? నన్ను దూరంగా పెడుతున్నాను యేసే బాధపడతారు. పిలాతు దగ్గర కూడా ఏ ఏమంటారంటే సిలువ వేయము సిలువ వేయము అంటారు. ఎవరిని? యేసయ్యని. అన్ అన్నప్పుడు పిలాతు గారు వేయడానికి సిద్ధంగా ఉండరు. అయితే ఆ రక్తము మా మీద మా పిల్లల మీద ఉండును కాక అంటారు కదా. ఎంత అన్యాయం వాళ్ళ పరిస్థితి. తర్వాత యేసయ్యని అప్పగించిన తర్వాత చాలామంది రాజుల తే రాజుల చేత చెరపట్టబడి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికి వచ్చినాయి? వాళ్ళకి వచ్చినాయి కదా. ఇప్పుడు రెండు చూసినాం మనం. ఏంటివేంటివి? యోసేపు గారు ఎలాంటి వాడు? ధనవంతుడు. ఎవరికి శిష్యుడుగా ఉన్నాడు? తర్వాత ఆయనకి రెండో లక్షణం ఏంటి? నీతిమంతుడు, సజ్జనుడు. మూడో విషయాన్ని చూసుకొని ముగించుకుందాం. మత్తయి సువార్త మత్తయి సువార్తకు ముందు మార్కు సువార్త పదహైదో అధ్యాయము పదహైదు అధ్యాయం నలభై మూడో వచనం. గనుక సాయంకాలం అయినప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహం తనకిమ్మని అడిగాను. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు పిలాతు గారు? ఏం చేస్తున్నారు? తెగించి దేవుని దగ్గరికి, తెగించి దేవుని కోసం పిలాతు దగ్గరికి వెళ్తున్నారు కదా. దేవుని కోసం తెగించి దే దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కదా? దేవుని కోసం తెగించి దేవుని కార్యాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా. తెగించి మన పనుల కోసం, మన కుటుంబం కోసం, పిల్లల కోసం, బంధువుల కోసం చేస్తారు. కానీ తెగించి దేవుని కోసం ఎవరైనా కార్యాలు చేస్తున్నారా? తెగు తెగింపు అనేది మనిషి ఖచ్చితంగా ఏ విషయంలో ఉండాలా? కొన్ని కొన్నిసార్లు ఇంట్లో భార్య పిల్లల్ని వదిలిపెట్టుకునే సందర్భాలు ఉంటాయి. దేవుని పని కోసం మరి తెగిస్తున్నావా కదా? తెగించే వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం కదా. అంటే ఎక్కువ రోజులు అట్లనే ఉండమని చెప్పడు, కానీ ఏదైనా దేవుని పని కోసం చ చెయ్యన్నప్పుడు తెగించే కార్యాలకు ముందు చేసేవాళ్ళు, ముందుకు వచ్చేవాళ్ళు రావాలి కదా. అది ఏ పని విషయం అయినా కూడా చేసినప్పుడు దేవునికి మహిమ వస్తుంది, మనకు కూడా మనకి రావాల్సిన ప్రతిఫలము మనకి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి తెగించే లక్షణం ఎవరికి ఉంది? పిలాతి పిలాత్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? తెగించి ఏసే దేహంను తనకిమ్మని అడుగుతున్నాడు. ఇప్పుడు యూదుల వల్ల భయపడి రహస్య స్నేహితుడిగా ఉన్నాడు, తర్వాత చాలా ధైర్యంగా బోధించినాడు కదా.